Hyderabad ghmc లో పెండింగ్లో ఉన్న పన్నెండు వేల కోట్ల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ hyderabad ధర్నా చౌక్ వద్ద ghmc కాంట్రాక్టర్లు ధర్నా చేపట్టారు. గత సంవత్సరం ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించలేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించి తమను ఆదుకోవాలని కాంట్రాక్టర్లు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. మేము ప్రెస్ వాళ్ళ తరఫు నుంచి ఈ యొక్క మా వాయిస్ గవర్నమెంట్ దాకా వెళ్ళాలని వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మేము ghmc కాంట్రాక్టర్లో చిన్న చితక కాంట్రాక్టర్లము. మేము అన్నీ కూడా డెవలప్మెంట్కి సంబంధించిన ఇది డెవలప్మెంట్ సంబంధించిన డీసిల్టింగ్ వర్కులు కానీ ఐఆర్టీ వర్కులు కానీ పొద్దున్న లేస్తే రాత్రి వరకు రోడ్డు పైనే పనిచేస్తూ ఉంటాము. మా యొక్క పేమెంట్లు గత ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు పన్నెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. పలుమార్లు పోయిన ప్రభుత్వాన్ని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది, దండం పెట్టడం జరిగింది. అయ్యా మమ్మల్ని బతికించండి, కాపాడండి అని అడగడం జరిగింది. ఎప్పుడు అడిగినా ఒక నెల రెండు నెలలు అంటూ వాళ్ళు పన్నెండు నెలలు మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. కనుక ఇప్పుడు మేము ఒకటే కోరుకుంటున్నాం, చిన్న కాంట్రాక్టర్ వ్యవస్థ నాశనం అయింది అంటే జిహెచ్ఎంసీలో ఈ యొక్క hyderabad ని డెవలప్ చేయడం చాలా కష్టం. కనుక ఈ కొత్త ప్రభుత్వానికి మేమందరం కూడా రిక్వెస్ట్ చేస్తూ అభ్యర్థిస్తున్నాం, అయ్యా మినిస్టర్ గారు ప్లస్ సీఎం గారు మీకు దండం పెట్టి కోరుకుంటున్నాం సార్, దయచేసి మా యొక్క పేమెంట్ని విడతల వారుగా ఇచ్చి మమ్మల్ని ఆదుకొని అందరినీ బతికించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఒక ఐదేళ్ళు ఆరేళ్ల నుంచి అయితే మాకు పేమెంట్ కోసం చాలా ప్రాబ్లం అవుతుంది. అది కాక ఇంతకుముందు ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఇట్లా డిలే చేసుకుంటా చేసుకుంటా ఇప్పుడు ఏకంగా గత ఫిబ్రవరి పేమెంట్ అనేది ఇంకా ఈ ఫిబ్రవరి వరకు కూడా రాలేదు. గత ఫిబ్రవరిలో ఉన్న ఏదైతే పేమెంట్ ఉందో అది ఇరవై లక్షల లోపల మాత్రమే చెల్లించారు. ఇరవై లక్షల పైబడిన పేమెంట్ మాత్రం చెల్లించలేదు. అది గట్టిగా డిమాండ్ చేసి అడిగితే మాత్రం లోన్ ఆప్షన్ ఉంది, లోన్ ద్వారా తీసుకొని ఒక ఫిబ్రవరికి ఇరవై లక్షలకు సంబంధించిన పేమెంట్ అని చెప్తున్నారు. అట్లా మాకు పన్నెండు ఇప్పుడు టిల్ డేట్ వరకు పన్నెండు వందల కోట్లు పేమెంట్ రావాలి. ఇంకొక యాభై అరవై కోట్ల ఆల్రెడీ డెవలపింగ్ వర్కులు కాంట్రాక్టర్లు చేస్తున్నామన్నా కూర్చుని ఎమర్జెన్సీ వర్కులు కానీ ఏ ఏదైతే ఐఆర్టీ వెహికల్ కానీ డీసిల్టింగ్ వర్కులు కానీ ఒకప్పుడు ఇది ఐదు లక్షలు పది లక్షలు పది ఒక వార్డుకి ఏడెనిమిది వర్కులు పెడుతుండే. కానీ ఇప్పుడు ఒక సర్కిల్కి కేవలం రెండు కోట్ల మూడు వర్కుల రెండు నుంచి మూడు కోట్ల వర్కులు పెట్టి రెండు వర్కులలోనే ఖతం చేసి పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రమే ఎలిజిబుల్ అనేది కల్పిస్తున్నారు. దీనివల్ల చిన్న కాంట్రాక్టర్లు అందరూ కూడా ఉపాధి కోల్పోతున్నారు. ఇంకోటి ఇది కాకుండా రీసెంట్లీ జరిగిన ఏవైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉన్నాయో అలా పోలింగ్ బూత్లకు సంబంధించిన అరేంజ్మెంట్స్ వర్కులు మరియు డిఆర్సీ సెంటర్, డిఆర్సీ సెంటర్ అంటే డిస్ట్రిబ్యూషన్ రిసీవింగ్ కౌంటింగ్ కి సంబంధించిన అరేంజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా మేమే కాంట్రాక్టర్లు చేసినాము. అది కూడా మాకు ఎటువంటి టెండర్ పిలిచారు, టెండర్లో పార్టిసిపేట్ అయ్యి పనులు చేసినాం. అది మాకు ఎటువంటి అడ్వాన్స్ చేయలేరు. ఆ పేమెంట్ కూడా మాకు ఈ రోజు వరకు రాలేదు.